ధర్మవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త యేసు రక్షించును యేసు స్వస్థపరచును హోసన్న హోసన్న ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కుడిక నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించు స్థలం బత్తలపల్లి రోడ్డు దేవంగా కళ్యాణ మండపం వెనుక హోసన్న మందిర్ ధర్మవరం పాస్టర్ దానియలు గారు హోసన్న మినిస్ట్రీస్ అనంతపురం నువ్వు కన్నీళ్ళు ప్రార్థన చేస్తే నీ కుటుంబం దగ్గర రావాల్సిన ఉపద్రవం దేవుడు నువ్వు తొలగిపోతుంది నువ్వు కన్నీరు కాచి దేవుని పట్టుకుని ప్రార్థన చేస్తే రాబోతున్న భయంకరమైన శ్రమలోంచి దేవుడు విడిపిస్తాడు ధైర్యపరుస్తాడు బలపరుస్తాడు కన్నీటి ప్రార్థన కూడా మార్చగలిగింది కన్నీటి ప్రార్థన దేవుడి మనసును క్షరిస్తుంది కన్నీటి ప్రార్థన దైవజనులు వాకి పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయురు హోసన్న ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక అందరూ ఆహ్వానితులే